పవిత్ర పుణ్యక్షేత్రమైన కాణిపాకం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి దేవస్థానంలో సామూహిక అక్షరాభ్యాస కార్యక్రమాన్ని దేవాదాయ ధర్మాదాయ శాఖ సంయుక్త ఆధ్వర్యంలో జరపనున్నారు. ఇందుకుగాను దేవస్థానం అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేస్తున్నారు. సకల గణాలకు అధిపతి అయిన శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి వారి పరిపూర్ణ అనుగ్రహం కలిగి విద్యాభ్యాసంలో సమస్త విఘ్నాలు తొలగిపోవాలనే ఆకాంక్షతో కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామి వారి ఆలయంలో అంగరంగ వైభవంగా సామూహిక అక్షరాభ్యాస కార్యక్రమాన్ని చేపడుతున్నారు. ఈ సందర్భంగా ఆలయ ఏఈఓ రవీంద్రబాబు, వైదిక కమిటీ సభ్యులు సోమశేఖర్ గురుకుల్, రాకేష్ గురుకుల్ మాట్లాడుతూ స్వామివారి ఆస్థాన మండపంలో సామూహిక అక్షరాభ్యాస కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు తెలిపారు. దేవస్థానం వారు పిల్లలకు ఉచితంగా పలక బలపం అందించి వారిచే తొలి అక్షరాన్ని దిద్దించేందుకు సామూహిక అక్షరాభ్యాస కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమానికి వెయ్యి మంది విద్యార్థిని విద్యార్థులు హాజరయ్యే అవకాశాలున్నాయని తెలిపారు. కావున జిల్లా వ్యాప్తంగా ఈ అవకాశాన్ని తల్లిదండ్రులు తమ పిల్లల చేత అక్షరాభ్యాసం చేయించి సద్వినియోగం చేసుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమానికి పరిసర గ్రామాల నుంచి విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, స్థానిక ఎమ్మెల్యే మురళీమోహన్, జిల్లా అధికారులు హాజరు కానున్నట్లు పేర్కొన్నారు.
ధర్మాదాయ శాఖ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారి సూచనల మేరకు రేపటి రోజు సామూహిక అక్షరాభ్యాస కార్యక్రమము శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవస్థానం నందు అత్యంత వైభవంగా నిర్వహించుటకు ఆలయ ఆగమ వైదిక కమిటీ వేద పండితుల వారు నిర్ణయించినారు. ఆ ప్రకారం రేపు జరుగు సామూహిక అక్షరాభ్యాస కార్యక్రమానికి చిన్నపిల్లలు అంటే ఈ స్కూలు నందు చేరు చిన్నపిల్లలకు ప్రవేశించు చిన్నపిల్లల్ని తీసుకొచ్చి పలకా బలమునందు ఓం నమ శివాయ నామకరణంతో అక్షరాభ్యాసమును ప్రారంభించి వినాయకుని చెంత విఘ్నాలు తొలగేలాగున విద్యాబుద్ధులు వచ్చి అత్యధికంగా వాళ్ళు అత్యున్నతుల అవుటకు ఆస్కారం కలిగజేస్తూ ఆశీర్వాదం చెందుటకు ప్రతి ఒక్కరూ చిన్నపిల్లలతో ఈ యొక్క సామూహిక అక్షరాభ్యాసం కార్యక్రమం నందు పాల్గొనవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరడమైంది. అదేవిధంగా దేవస్థానం వారు పిల్లలకు పలక బలపము మరియు పూజా సామగ్రిని దేవస్థానం వారే ఉచితంగా సమకూర్చబడును. ఈ యొక్క అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా దేవస్థానం తరపున ప్రతి ఒక్కరిని కోరుచున్నాం.
ముఖ్య అతిథి పేరు ఒకసారి చెప్పండి సార్.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా స్థానిక శాసనసభ్యులు గౌరవ కలికిరి మురళీమోహన్ గారు మరియు చిత్తూరు జిల్లా ఉన్నతాధికారులు అందరూ హాజరై ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం.
ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ స్వయంభ వరసిద్ధి వినాయక స్వామి వారి దేవస్థానం వారు సామూహిక చిన్నపిల్లలకు అక్షరాభ్యాసం కార్యక్రమము రేపు ఏడు గంటల నుండి పన్నెండు గంటల వరకు నిర్వహిస్తున్నది తమరికి అందరికీ విదితమే. ఈ కార్యక్రమాన్ని చిన్నపిల్లల తల్లిదండ్రులు సద్వినియోగం చేసుకుని అన్ని సామగ్రి కూడా దేవస్థానం వారే ఉచితంగా సమకూర్చెదరు. తమ పిల్లల భవిష్యత్ బాగుండాలని, అత్యున్నత విద్యలకు పోవాలని, ఆ స్వామివారి ఆశీస్సులు పొందాలని కోరుతూ ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతున్నది. శుభం భూయాత్.
నువ్వే చెప్పండి.
అక్షరాభ్యాసం చేయాలి.
సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి దివ్యక్షేత్రం కాణిపాక క్షేత్రమునందు రేపు అనగా ఎనిమిదవ తేదీన ఆదివారం నాడు సామూహికంగా చిన్నపిల్లలందరికీ కూడా స్వామివారి చెంత అక్షరాభ్యాసం చేయుటకు దేవాదాయ ధర్మాదాయ శాఖ వారు నిర్ణయించి ఉన్నారు. త్వరలో ప్రారంభమవుతున్నటువంటి పాఠశాలల యందు ప్రవేశం కొరకు స్వామివారి అనుగ్రహం పొందుటకై, అలాగే చేసేటువంటి పని యందు సకల విఘ్నాలు తొలగించుటకై, ఉన్నత విద్యావంతులై ఈ దేశానికి ఉపయోగపడాలనేటువంటి సదుద్దేశంతో స్వామివారి చెంత అక్షరాభ్యాసం సామూహికంగా నిర్వహించడం జరుగుతున్నది. ప్రతి సంవత్సరం వల్లే రేపు ఈ కార్యక్రమాన్ని ఎంతో వైభవంగా స్థానిక శాసనసభ్యులు, ఉన్నతాధికారుల సమక్షంలో వైదిక ఆగమ కమిటీ పర్యవేక్షణలో ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించడం కోసం స్వయంభూ వరసిద్ధి వినాయక క్షేత్రం సమాయత్తమై ఉన్నది. కావున ఈ యొక్క సద్వి ఈ పనిని సద్వినియోగం చేసుకుని స్వామివారి ఆశీస్సులని తమ పిల్లలకు అందివ్వగలరని, అలాగే ప్రప్రథమంగా నూతనముగా పాఠశాలలందు చేరేటువంటి చిన్నపిల్లలు అంటే ప్రాథమిక విద్యను అభ్యసించే వారు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకుని స్వామి మరియు అమ్మవారుల యొక్క అనుగ్రహాన్ని పొందగోరుచున్నాము. అలాగే ఈ అక్షరాభ్యాసం చేయుటకు ఏ పని ప్రారంభించాలన్నా విఘ్నాధిపతిని కొలిచినట్లుగానే విద్యను ఆరంభించాలన్నా కూడా ఒక సమయం ఉంటున్నది. ఆ సమయాన్ని ఈ క్షేత్రం నందు సద్వినియోగపరుచుకోవటం ఎంతో విశేషమైనటువంటిదిగా భావిస్తూ ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేయవలసిందిగా కోరుచున్నాము.